చూసారా కుంకుడు చెట్టు మా ఇంటి ముందే ఉంది. ఇంటి ముందు కుంకుడు చెట్టు ఉండకూడదు అంటారు, కానీ ఉంది. మరి మేమేం చేయాలి, అదే వచ్చింది. పంచాయతీ వాళ్ళు వేశారు. కుంకుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి. కాయలు కుంకుడుకాయలు చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే పెద్ద టెన్త్ క్లాస్ అయ్యేదాకా కూడా మా అమ్మ కుంకుడుకాయలు దంచి నానబెట్టి కుంకుడుకాయ రసంతో తల రుద్ది చక్కగా, అప్పుడు షాంపూలు గింపులు అలాంటివి అసలు ఏమీ లేవు. కుంకుడుకాయలు, సీకాకాయ అయ్యే సీకాకాయ తెచ్చేవాళ్ళం కాదు, రేట్ ఎక్కువని. కుంకుడుకాయలు ఇవి అయితే బాగా చీప్లో వచ్చాయని మా అమ్మ ఇవే దంచేసి పోసేసేది మాకు బాగా. అందుకని కొంచెం జుట్టు ఈ మాత్రమన్నా ఉంది ఈ వయసులో కూడా. చూడండి ఎంత బాగున్నాయి కుంకుడుకాయలు, సూపర్ ఉన్నాయి కదా. చూసారా మీరు కుంకుడు చట్నీ? ఇప్పుడు చూడండి బాగా. ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.